ఏంటత్తయ్యా, ఈ మధ్యన ఏ పండుగలు కూడా రాలేదు? అదేదో దసరా సంక్రాంతి పండుగలకొచ్చినట్టుగా జనం ఎక్కడెక్కడి నుండో ఊళ్ళోకొస్తున్నారు, ఎందుకత్తయ్యా అంటూ గీత తన అత్త కాంతమ్మనడిగింది. అప్పుడు అత్తయ్య కాంతమ్మ,
అయ్యో అదేంటి కోడలా, నీకీ విషయం తెలీదా? ఇంకో రెండు రోజుల్లో కార్తీక మాసం మొదలవ్వబోతుంది కదా. మన ఊరి ఆచారం ప్రకారం కార్తీక మాసం మొదలయ్యే మొదటి రోజు ఊళ్ళో వాళ్ళందరూ కలిసి వనభోజనాలకి వెళ్తారు
అంటూ చెప్పింది. అప్పుడు కోడలు గీత, వనభోజనాలకి ఇంట్లో అందరూ వెళ్ళాలా అత్తయ్యా?
అదేంటి కోడలా అలా అంటావు? పండుగంటేనే అందరూ కలిసి చేసుకునేది. అయినా మన ఊరి ఆచారం ప్రకారం ఈ వనభోజనాలకి మన ఇంట్లో వాళ్లే కాకుండా మీ అమ్మా నాన్నల్ని, ఇంకా నా కూతురు అల్లుణ్ణి, ఇలా చాలా మందిని పిలవాలి
అంటూ కాంతమ్మ వనభోజనాలకి పిలిచే వాళ్ల పెద్ద లిస్టు చెప్పింది. ఆ అందరి పేర్లు విన్న గీత, అత్తయ్య, వీళ్ళందరినీ భోజనాలకి పిలవడానికి మన ఇంట్లో పెళ్ళేమైనా అవుతుందా చెప్పండి? కనీసం పెళ్ళైనా తినేసి చదివింపులు చదివించి ఎంతో కొంత ఇస్తారు. కానీ ఇలా వనభోజనాలకైతే వచ్చి పొట్ట పగిలేలా తినేసి వెళ్ళిపోతారు అంటూ కోపంగా చెప్పింది గీత. ఆ మాటలకి అత్త కాంతమ్మ,
ఏంటే గీత అలా మాట్లాడుతున్నావు? ఇంటికి పిలిచి భోజనం పెడితే మనకే కదా పుణ్యం వచ్చేది. అయినా నీ పిసినారితనంతో ఎంత కూడబెడతావు చెప్పు.
అత్తయ్య, నేనిలా ఉండబట్టే కనీసం ఇల్లైనా ఇలా నడుస్తుంది. లేదంటే ఎప్పుడో ఈ ఇల్లు అమ్మేసుకుని గుడిసెలో బతికేవాళ్లం కావచ్చు అని అనగా అత్త కాంతమ్మ కోపంగా,
గీత, ఏంటా మాటలు? అసలేం మాట్లాడాలో తెలీదా నీకు? నేను చెప్పాను కదా ఈ వనభోజనాలకు చుట్టాలందరినీ ఇంటికి పిలవాలని. నువ్వే అందరికీ ఫోన్ చేసి మరీ పిలవాలి
అంటూ చెప్పింది. అత్తయ్య కోపాన్ని చూసి కోడలు గీత భయపడిపోయి, అలాగే అత్తయ్య, నేనే ఫోన్ చేసి అందర్నీ పిలుస్తాను అని చెప్పి గీత అక్కడి నుండి వెళ్ళిపోయింది. అదంతా అక్కడే కొద్దిగా దూరంగా కూర్చుని చూస్తున్న కాంతమ్మ కొడుకు విజయ్ తన భార్య గీత అక్కడి నుండి వెళ్ళిపోగానే కాంతమ్మ దగ్గరికెళ్ళి,
అమ్మా, ఈ కార్తీక వనభోజనాలకి అందరూ చుట్టాలని పిలవాలని ఆచారం లేదు కదమ్మా. మరి ఎందుకు గీతకి అలా అందరినీ పిలవాలని చెప్పావు? ఏం లేదురా విజయ్, నీ భార్య గీత దయ వల్ల ఇంటికొస్తే పచ్చి మంచినీళ్లు కూడా ఇవ్వరనే పేరుని మనం మోస్తూనే ఉన్నాం. గత కొన్ని పండగలుగా ఎవరూ కూడా మన ఇంటి వైపు రావటమే లేదు. అందుకే అందర్నీ ఒకసారి చూడాలనిపించి నీ భార్యకలా చెప్పాను. నువ్వు తొందరపడి ఈ విషయాలన్నీ చెప్పకు. చిచి, నేనెందుకు చెప్తానమ్మా? అయినా నాకు కూడా అందర్నీ చూడాలనుంది. ఒకప్పుడసలు ఏ పండగొచ్చినా కూడా మన ఇల్లంతా బంధువులతో ఎంత కోలాహలంగా ఉండేది. ఇప్పుడు నా పిసినిగొట్టు భార్య వల్ల ఒక్కరు కూడా మన ఇంటికి రావట్లేదు
అంటూ ఆ ఇద్దరు తల్లి కొడుకులు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకో పక్క గీత తనకిష్టం లేకపోయినా కూడా తన చుట్టాలందరికీ ఫోన్ చేసి పిలుస్తూ ఉంది.
హలో పిన్నిగారు, బాగున్నారా? మేమెల్లుండి కార్తీక వనభోజనాలకి వెళ్తున్నాము. మీరు, బాబాయ్ పిల్లలు అందరూ తప్పకుండా రావాలి అంటూ తనకిష్టం లేకున్నా కూడా బలవంతంగా పైకి మంచిగా మాట్లాడుతూ పిలుస్తుంది.
ఓ అలాగా గీత, సరే, నిన్ను మీ అత్తయ్యని చూడక చాలా రోజులవుతుంది. ఖచ్చితంగా ఎల్లుండి వనభోజనాలకి ఇంట్లో అందరం కలిసి వస్తాం
అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అప్పుడు గీత, అందరూ వస్తారంట, నేనేదో మాట వరుసకి పిలుస్తుంటే వీళ్ళు మాత్రం అందరం కలిసొస్తామని అంటున్నారు. కనీసం ఇంటికొకరే రావచ్చు కదా, అలా అయినా సగం ఖర్చు మిగులుతుంది అనుకుంటూ లోలోపల తిట్టుకుంటూ అందరికీ ఫోన్ చేసి పిలిచింది. ఆ మరుసటి రోజు అత్తయ్య కాంతమ్మ కోడలు గీత దగ్గరికి వెళ్ళి,
కోడలా, నువ్వింకా రెడీ అవ్వలేదా? తొందరగా రెడీ అవ్వు
అంటూ కాంతమ్మ గీతని తొందర పెడుతుంది. ఏంటత్తయ్యా, ఎక్కడికెళ్తున్నాం మనం? అప్పుడు అత్త కాంతమ్మ చాలా సంతోషంగా,
ఎక్కడికేంటి కోడలా, రేపే కదా మనం వనభోజనాలకి వెళ్తున్నాం. నువ్వందరికీ ఫోన్ చేసి పిలిచావు కదా, మరి అంతమందికి వండి పెట్టాలంటే కూరగాయలు సరుకులు కావాలిగా, అందుకే సంతకెళ్ళి కొనుక్కోద్దాం.
ఓ అవును కదా, ఇన్నాళ్ళు సంపాదించింది ఒక్కరోజులో ఖర్చు చేయాలి కదా, నేను మర్చిపోయాను అనుకుంటూ గీత రెడీ అవుతుంది. గీత మాటలకు అత్తయ్య కాంతమ్మకి కోపం వస్తున్నా కూడా ఏమీ అనకుండా మౌనంగా ఉంది. తర్వాత ఇద్దరూ కలిసి కూరగాయల కోసం సంతకెళ్లారు. అమ్మా, ఈ టమాటాలెంత అంటూ అడిగింది గీత. అప్పుడు అమ్మే ఆవిడ,
ఇదిగో ఈ మంచివైతే కిలో యాభై రూపాయలు, ఇదిగో ఇవైతే కిలో ముప్పై రూపాయలే.
ఇదిగో ఈ ముప్పై రూపాయల టమాటాలు ఒక ఐదు కిలోలివ్వు. అప్పుడు కాంతమ్మ,
అదేంటి కోడలా, బాగోలేని కూరగాయలు తీసుకుని ఏం చేసుకుంటాం? ఇంటికొచ్చిన వాళ్ళకి ఇలాంటి కూరగాయలతో భోజనం పెడతామా చెప్పు? ఇదిగో అమ్మా, ఆ యాభై రూపాయల టమాటాలు ఐదు కిలోలు ఇవ్వండి.
అప్పుడు గీత ఏమీ అనలేక, అలా అయితే ఐదు కిలోలేమొద్దు, మూడు కిలోలే చాలు.
మూడు కిలోలేం సరిపోతాయే?
నేనందరికీ సరిపోయేలా వంట చేస్తాను కదా అంది గీత. అలా కూరగాయలన్నీ కొనేసి ఇంటికొచ్చారు. రాత్రి గీత కూరగాయలకైన ఖర్చు లెక్క వేసుకుని, అమ్మో, ఒక్క కూరగాయలకే మూడు వేలయ్యాయా? అసలు ఈ మూడు వేలతో మనం రెండు నెలల కూరగాయలు తినొచ్చు అంటూ తన భర్తైన విజయ్కి చెప్పింది. అప్పుడు విజయ్,
అబ్బా గీత, ఇలాంటి వనభోజనాలకి మనమేమైనా అందర్నీ ఎప్పుడు పిలుస్తామా ఏంటి? ఒక్కసారే కదా. అయినా మూడు వేలంటే పెద్ద విషయమా చెప్పు?
ఏంటి మూడు వేలు పెద్ద విషయమా అంటున్నారా? అసలు మూడు వేలతో ఏమేం కొనొచ్చో తెలుసా మీకు? ఈ మూడు వేలతో సంవత్సరానికి సరిపడా క్వింటా బియ్యం కొనొచ్చు. ఈ మూడు వేలతో సంవత్సరానికి సరిపడా వంట సరుకులు కొనొచ్చు. ఈ మూడు వేలతో అని గీత ఏదో చెప్పబోయేలోపు విజయ్ ఆమెకి దండం పెట్టి,
గీత, ఇంక చాలు, నేనింకెప్పుడూ అలా మాట్లాడను. రేపొక్కరోజు అందరితో బాగుండు. ఎవరి దగ్గర కూడా నీ పిసినారి బుద్ధులు చూపించకు
అన్నాడు. తర్వాత గీత రాత్రంతా కూరగాయల్ని చూస్తూ వాటి కోసం ఎంత ఖర్చు చేశామో అని ఆలోచిస్తుంది. అవును, అయినా రేపు నేను పిలిచిన వాళ్ళందరూ వస్తారా ఏంటి? అందరికీ ఏదో ఒక పని ఉండే ఉంటుంది, లేదా ఇంటికొకరొస్తారు కావచ్చు. అలా వస్తే ఈ కూరగాయలన్నీ ఎక్కువైపోతాయి కదా అనుకుని గీత మళ్ళీ ఆ కూరగాయలలో సగం తీసుకుని వెళ్ళి బయట సంతలో అమ్మేసింది. హమ్మయ్యా, ఇప్పుడు సగం డబ్బు మిగిలింది అనుకుంటూ హాయిగా పడుకుంది. తెల్లవారి అందరూ లేచి ఇల్లు కడిగేసుకుని ఆ భగవంతుడికి దీపం పెట్టి మొక్కుకున్నారు.
గీత, బంధువులొచ్చే సమయమైంది. ఇక మనం అడవికి వెళ్ళి భోజనాలు సిద్ధం చేద్దాం పదా.
అప్పుడు కోడలు గీత, అలాగే అత్తయ్యా అంటూ అలా అందరూ కలిసి వంట సరుకులన్నీ వెంట పెట్టుకుని అడవికి వెళ్లారు. అక్కడ దూరంగా ఒక్కో చెట్టు కింద ఒక్కో కుటుంబం వాళ్ళు వంట చేసుకుంటున్నారు. అత్తయ్య కాంతమ్మ కూరగాయలు కొయ్యడానికి కూరగాయలు చూసి,
కోడలా, ఇదేంటి మనం తెచ్చిన కూరగాయలు ఇవేనా అసలు? చాలా తక్కువగా అనిపిస్తున్నాయి నాకు.
అప్పుడు గీత కొద్దిగా తడబడుతూ, ఆ ఇవే అత్తయ్యా, మనం తీసుకున్నవివే, ఇవి సరిపోతాయిలేండి అని చెప్పి కవర్ చేసింది. తర్వాత వాళ్ళు వంట చేయటం మొదలెట్టారు. మెల్లిగా అక్కడికి అందరు బంధువులు వాళ్ళ పిల్లల్ని కూడా వెంటబెట్టుకుని వస్తున్నారు. వాళ్ళని చూసిన గీత, వామ్మో, ఇదేంటి, నేనెవరూ రారనుకుంటే ఇప్పుడేంటి ఇంటిల్లిపాది అందరూ వచ్చారు, ఇంతమంది కంటే భోజనాలు సరిపోవే, ఇప్పుడెలా అనుకుని అక్కడే చుట్టుపక్కల ఉన్న వాళ్ల వద్దకి వెళ్ళి వాళ్లతో ముచ్చట్లు పెట్టి మెల్లిగా ఒక్కో దగ్గర నుండి కొన్ని కూరగాయలు తీసుకుని వస్తుంది. హమ్మయ్యా, అసలు నాకు ఈ ఉపాయం ముందే తడితే నేను ఈ కూరగాయలు కూడా కొనకుండా ఇక్కడే అందరినీ అడిగి వంట చేసేదాన్ని అని అనుకుంటూ తను చేసిన పనికి తనని తాను పొగుడుకుంటూ ఉంది. వంటలన్నీ చేయటం పూర్తయ్యాక అప్పుడే అక్కడికి ఒక ఋషి వచ్చాడు.
అమ్మా, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే పెట్టండి
అంటూ అడిగాడు. అప్పుడు గీత, అబ్బా, అసలు ఇలాంటి వాళ్ళు ఎక్కడ్నుండొస్తారో ఏంటో, ఇంకో ప్లేట్ భోజనం దండగా అనుకుంటూ ఆ ఋషికి భోజనం పెట్టింది. పెట్టిన భోజనం తినేసి,
అమ్మా, ఆకలి తీరలేదు, ఇంకా కొద్దిగా ఉంటే పెట్టండి
అని అడగ్గా మళ్ళీ గీత కొద్దిగా పెట్టింది. అలా గీత పెడుతూ ఉంది, ఋషి తింటూ ఉన్నాడు. అది చూసిన గీత, ఏవయ్యా, అది కడుపా లేదా చెరువా? ఇక నేను నీకు భోజనం పెట్టను అనగా ఆ ఋషి,
అమ్మా, నేను ఋషిని. నువ్వు నన్ను అర్ధాకలితో పంపిస్తే నేను నిన్ను శపిస్తాను
అంటూ చెప్పాడు. దాంతో కోడలు గీత భయపడిపోయి అతనికి వంటలన్నీ వడ్డిస్తూనే ఉంది. వంటలన్నీ అయిపోయాయి. కాని అతని ఆకలి ఇంకా తీరలేదు.
ఇంకా తీసుకురా.
అయ్యా, మేం చేసిన భోజనాలన్నీ అయిపోయాయి అని చెప్పగా ఋషి కోపంగా,
నా ఆకలి తీర్చు, లేదంటే శపిస్తాను
అని అంటుండగా అప్పుడే అక్కడ ఒక దగ్గర కూర్చొని తింటూ ఉన్న చిన్న పాప తన దగ్గర ఉన్న భోజనంలో ఒక చిన్న ముద్ద ఋషికి పెట్టింది. ఇది తినండి అంది. ఋషి ఆ ముద్ద తిని,
ఆహా, ఇప్పుడు నా కడుపు నిండింది. పాప, నువ్వు అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండు
అని దీవించగా అప్పుడు గీత, అదేంటండి ఇంత భోజనం పెట్టింది నేనైతే దీవెన తనకా?
ఆ పాప ఎంతో ప్రేమగా నా ఆకలి తీర్చాలని ఆలోచనతో పెట్టింది. కానీ నువ్వు నీ భోజనాలెక్కడైపోతాయోనని పిసినారితనంతో ఆలోచించి పెట్టావు
అని చెప్పగా అప్పుడు గీత తన తప్పు తెలుసుకొని, నన్ను క్షమించు స్వామి, నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ తన కాళ్ల మీద పడగా అప్పుడు ఋషి తన మహిమతో మళ్లీ అందరికీ సరిపోయేలా భోజనాలు సృష్టించి వెళ్ళిపోయాడు. సాంబయ్య యథావిధిగా తన ఊరైన పాతపట్నంలో తన ఇంట్లో ఉంటాడు. ఒకరోజు తన ఇంటి ఆవరణలో ఉన్న కుర్చీలో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళావిడ సుధా వచ్చి ఇలా అంటుంది. ఏవండి, ఎందుకండి మీ నాన్నగారు చనిపోయి నెల రోజులవుతున్నా ఇంకా బాధపడుతూ కూర్చున్నారు?
నాన్నగారున్నప్పుడు తమ్ముడు ఎంత చక్కగా మాట వింటూ నాన్న దగ్గర భయపడుతూ నెమ్మదిగా ఉండేవాడు. ఇప్పుడు చూడు, తనకు నచ్చింది చేస్తున్నాడు.
ఏవండి, మీ తమ్ముడు ఆస్తి పంపకాలు చెయ్యమని రోజూ చెప్తున్నాడు కదా, దానికోసం ఏమైనా ఆలోచించారా?
వాడికి కొంచెం అత్యాశ. ఏదైనా జరగరానిది జరిగిందంటే చాలా ఇబ్బంది పడతాడు. అందుకే ఆస్తి పంపకాలు చేయడానికి అంత ఆలోచిస్తున్నాను.
మీరు చెయ్యకపోతే వాడు ఊరు పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తానంటున్నాడు.
ఏంటి, ఆ పొలాలు మరియు ఇల్లేగా ఉన్నాయి. అమ్మ బంగారం మొత్తం నాన్నకి బాగోలేనప్పుడు వెళ్ళి ఏదో వ్యాపారం చేస్తాను అది ఇది అని చెప్పి తీసేసుకున్నాడుగా.
ఆ తెలుసండి, రమ్య చెప్పింది. రమ్యకి కూడా ఇష్టం లేదండి ఈ ఆస్తి పంపకాలవటం. కాని వీరయ్య ఒప్పుకోవట్లేదు.
వాళ్ళావిడకి ఉన్నంత బుద్ధి కూడా వీడికి లేకుండా పోయింది.
ఇంతలో వీరయ్య సాంబయ్య దగ్గరికి చేరుకున్నాడు.
అన్నయ్యా, నువ్వు గాని రేపు ఆస్తి పంపకాలు వెయ్యకపోతే నేను పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తాను. ఏంట్రా తమ్ముడు, పట్టిన పట్టు వదలకుండా ఉన్నావు? కొంచెం ఆలోచించరా. ఇంటిలో అందరం కలిసుంటే పనిలో ఒకరికొకరు తోడుగా ఉంటాం. పొలంలో హద్దులు లేకుండా ఉంటాయి. అప్పుడు వచ్చే దిగుబడి కూడా బాగుంటుంది. అర్థం చేసుకో. కలుసుంటే బాగుంటుంది కదరా తమ్ముడు. పొలంలో మనిద్దరం కష్టపడేటప్పుడు నా పని నువ్వు, నీ పని నేను సర్దుకొని కలిసిమెలిసి చేసుకుంటే ఎంత చక్కగా ఉంటుందిరా తమ్ముడు.
నేను పొలంలో కష్టపడను, వ్యాపారం పెట్టుకుంటాను. వ్యాపారంలో ఎక్కువ కష్టపడకుండా లాభాలొస్తాయి. అసలు వ్యాపారం ఎలా చేయాలో కూడా నాకు బాగా తెలుసు. అందుకే నేను వ్యాపారం చేస్తాను. నీకేం తెలుసురా, నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నా. నువ్వే నీ అత్యాశతో వ్యాపారం ఎలా చేస్తావో కూడా నాకు బాగా తెలుసు. అందుకే చెప్తున్నా, భవిష్యత్తులో నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావోనని కలిసిమెలిసి అందరం ఒకే దగ్గరుందాం. నీకు ఎటువంటి కష్టం వచ్చినా అప్పుడు నేను నీకు దగ్గరగా ఉంటాను కదా. నేను అభివృద్ధి చెందటం నీకు ఇష్టం లేదు కదా, అందుకే వ్యాపారం వద్దంటున్నావు. నాకు తెలుసు నీ బుద్ధేంటో. అందుకే ఆస్తి పంపకం చేసేయ్, లేదంటే నేను ఊరి పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తా. నువ్వెవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నేనైతే ఆస్తి పంపకాలు చెయ్యను.
కోపంతో వీరయ్య ఊరి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్లి ఫిర్యాదు చేశాడు. వెంటనే ప్రెసిడెంట్ సాంబయ్యని రమ్మని కబురు పెడతాడు.
ఏంటి సాంబయ్య, ఏంటి తగువు? చూడండి, వీడికి ఆస్తి పంపకాలు చెయ్యాలంట. నాన్న చనిపోయి ఇంకా నెలే అయ్యింది. అయినా వీరయ్య వ్యవసాయం చేయకుండా వ్యాపారం చేస్తానంటున్నాడు. వీడికంతలా తెలీదు. మళ్ళీ ఏదైనా జరిగితే ఇబ్బంది పడతాడని ఆస్తి పంపకాలు చెయ్యనివ్వట్లేదు. వీరయ్య, మీ అన్న నీకోసమేగా ఆలోచిస్తున్నాడు. మరి నువ్వెందుకు పంపకాలు అని మారం చేస్తున్నావు? అయ్యా, వీడి మాటలు నమ్మకండి. నేనెక్కడ వ్యాపారం చేసి పెద్ద స్థాయికి వెళ్తానేమోనని అసూయతో ఆపుతున్నాడయ్యా. అయ్యా, నాకెందుకు అసూయ? వాడు ఎదిగితే పలానా వాళ్ల కొడుకు పెద్ద స్థాయికి వెళ్ళాడు అనే కదా అంటారు. కానీ వీణ్ణి నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా. వీరయ్య ఆలోచన విధానాలు ఎలా ఉంటాయో నాకు బాగా తెలుసయ్యగారు. అందుకే వద్దని చెప్తున్నా.
అలా ఇద్దరూ మాట్లాడటం అన్నీ విన్నాక ప్రెసిడెంట్ గారు సమాధానం ఏం చెప్తారా అని సాంబయ్య మరియు వీరయ్య ఇద్దరూ గమనిస్తుంటారు. ఇంతలో ప్రెసిడెంట్ గారు ఇలా అంటారు.
నాకు తెలిసి విడిపోవడమే మంచిది. ఎన్ని రోజులని నువ్వు చెయ్యి పట్టుకుని తమ్ముణ్ణి నడిపిస్తావు? తనకి బరువు బాధ్యత తెలియాలి కదా. తనకి భార్య పిల్లలున్నారు కదా. తన కాళ్ల మీద తను నిలబడి ఏదైనా చేయని. ఇంతకీ ఏమేమున్నాయి చెప్తే నేను వాటిని విభజించడం ఎలాగో చెప్తాను.
అలా అన్నీ విభజించాక బంగారం కోసం అడుగుతాడు ప్రెసిడెంట్. ఇంతలో వెంటనే వీరయ్య,
మా నాన్నగారి దగ్గర గాని అమ్మగారి దగ్గర గాని ఏ బంగారం లేదండి.
ఇంతలో అక్కడ ఉండి తీర్పు వింటున్న ఒక పెద్ద మనిషి వచ్చి,
నాకు తెలిసి మీ అమ్మగారి దగ్గర చాలా బంగారం ఉండేదిగా. ఆ బంగారమంతా ఏం చేశారు? ఆ బంగారం అంతా ఉమ్మడి కుటుంబంలో ఉండేటప్పుడు ఖర్చయిపోయింది. విడదీసేద్దామనే నిర్ణయం తీసుకున్నాక ఇంకా బంగారం ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? నాకేది పాలో ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతాను.
ప్రెసిడెంట్ గారు సమానంగా ఇద్దరికీ ఆస్తి పంచిపెట్టారు. వీరయ్య చాలా ఆనందిస్తూ తన ఆస్తి పత్రాలు తీసుకుంటాడు. ఆస్తి మొత్తం విభజన చేశారన్న బాధతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు సాంబయ్య. వీరయ్య పక్కింట్లో ప్రసాదు మరియు భవానీ అనే ఇద్దరు దంపతులు నివసిస్తుంటారు. వాళ్ల కూతురికి సంబంధాలు చూస్తుంటారు. ఒక మంచి సంబంధం వచ్చిందని పెళ్లి మాటల కోసం వీరయ్యని పిలుస్తారు. వీరయ్యకి అబ్బాయి సూటు బూటు వేసుకుని రావటం చూసి బాగా నచ్చి తనతో మాట్లాడతాడు.
నమస్కారమండి, మీరెక్కడుంటారు? ఏ పని చేస్తుంటారు? నేను పట్నంలో ఉంటాను. నాకు చాలా రకాల బిజినెస్లున్నాయి. ఆ బిజినెస్లన్నీ నేనే చూసుకుంటాను. సమయం దొరికినప్పుడు మా నాన్నగారు సాయం చేస్తుంటారు. అవునా? అయితే మీకు సంపాదన కూడా ఎక్కువే ఉంటుందేమో. నేను నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తానండి. నాకు పట్నంలో రెండిళ్లు కూడా ఉన్నాయి. అవి ఒక్కొక్కటి ఇరవై లక్షలు విలువ చేస్తాయి. మరి అంత సంపాదిస్తున్నారు కదా, ఈ పల్లెటూళ్ళలో వచ్చి పల్లెటూరు అమ్మాయిని చేసుకుందామని అనుకుంటున్నారేంటి? చిన్నప్పటి నుండి పట్నంలో తిరగటం వల్ల పట్నం అమ్మాయిల్ని చూసిన తరువాత వాళ్ళు మా అమ్మ నాన్నల్ని చూసుకుంటారో లేదోనన్న భయం మొదలైంది. అందుకే పల్లెటూరు అమ్మాయి అయితే పద్ధతులన్నీ తెలుస్తాయి, చేసుకుందాం అనుకుంటున్నా. నిజమేనండి, మా రోజాకైతే అన్ని పనులు వచ్చు. అందరినీ బాగా పలకరిస్తుంది, మా అందరినీ బాగా చూసుకుంటుంది. అవునా? అయితే అమ్మాయి మంచిదేగా. మరి అన్ని వ్యాపారాలు మీకున్నాయి కదా, మీరొక్కరే ఎలా చూసుకుంటారు? ప్రతి వ్యాపారానికి ఒక్కొక్క మనిషిని పెట్టాను. పర్వాలేదు. వచ్చే నెల నుండి ఇంకో కొత్త వ్యాపారం మొదలెడదామనుకుంటున్నా. ఏ వ్యాపారం పెడదామనుకుంటున్నారు? బట్టల వ్యాపారం పెడదామనుకుంటున్నా. పండగలొస్తున్నాయి కదా, ముందు బతుకమ్మ, తరువాత దీపావళి, ఆ తరువాత పెద్ద పండుగ అన్ని వరుసగా వస్తున్నాయి. మంచి ఆలోచనే. కానీ నేనొక్కడినే పెట్టడం అంటే కష్టం. ఒక పార్ట్నర్ కోసం వెతుకుతున్నా. వ్యాపారంలో సాయంతో పాటు వాటా కూడా వస్తుంది కదా, మరియు వ్యాపారాలు చేసే అనుభవం కూడా ఉంది.
ఇది విన్న వెంటనే వీరయ్య మనసులో చాలా సంతోషిస్తాడు.
నేను కూడా ఈ మధ్య వ్యాపారం మొదలెడదామనుకుంటున్నా. ఏం పెట్టాలో తెలియక అడిగాను. అయితే నాతో కలిసి పెట్టండి. నేను మరియు మీరు కలిసి వ్యాపారం చేద్దాం. సరే, అయితే నేను రెండు రోజులు ఆలోచించుకుని చెప్తాను. సరేనండి, నేను ఎల్లుండొస్తాను.
అమ్మాయి బాగా నచ్చిందన్న విషయాన్ని భవానీకి మరియు ప్రసాద్కు తెలియజేసి సంబంధం కోసం వచ్చిన వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ విషయమంతా తెలుసుకున్న సాంబయ్య వీరయ్య దగ్గరికి చేరుకుంటాడు.
ఎందుకురా తమ్ముడు నీకంత అత్యాశ? వాళ్ళు సంబంధానికొచ్చారు కదా, ఇంకా నువ్వు ఈరోజే కలిశావు. ఆ అబ్బాయిని అప్పుడే వ్యాపారం కోసం మాటలు మొదలెట్టావేంటి? వాళ్ళేం అల్లాటప్పా వాళ్ళు కాదు. వ్యాపారం వాళ్ళకి అనుభవం ఉంది. ఇప్పటికే నాలుగు వ్యాపారాలు చేస్తున్నారు. ఇంకా వాళ్ళు కోరి వచ్చారు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది వాళ్ళెంత మంచివాళ్ళో అని. వాళ్లకున్న అనుభవాన్ని నేను నేర్చుకుని ఇంకో కొత్త వ్యాపారం కూడా మొదలెడతాను. అయినా విను, వ్యాపారం అంటే చిన్న విషయం కాదు, ఎలా పడితే అలా చేయడానికి. అయినా వాళ్ళెవరో ఏంటో మనకు తెలీదు. ఆలోచించురా. నీకొకవేళ నచ్చితే మనూళ్ళోనే ఏదైనా వ్యాపారం పెట్టుకో.
లేదు, అనుభవం ఉన్న వాళ్లతో వ్యాపారం పెడితే నాకు లాభాలు వస్తాయి. ఇంక నువ్వు ఆపేయ్, నాకు మరీ ఏం చెప్పకు. నా పని నన్ను చేసుకొని నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుండి.
అలా అనడంతో సాంబయ్యకి కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రెండు రోజుల తరువాత పెళ్లి చూపులకొచ్చిన అబ్బాయి రావడంతో,
ఏం ఆలోచించారండి? వ్యాపారం చేద్దామా? మీకోసం ఎదురు చూస్తున్నానండి. వ్యాపారం చేద్దామనుకుంటున్నా. నాకు వ్యాపారం అంటే చాలా ఇష్టం. కానీ నా దగ్గర డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి. కొంచెం బంగారం ఉంది అంతే, ఇంకేం లేదు నా దగ్గర. ఏం పర్వాలేదండి, ఆ నగలివ్వండి, బ్యాంకులో పెట్టేసి డబ్బులు తెచ్చి వ్యాపారంలో పెడతాను. వ్యాపారం అభివృద్ధి చెందగానే ఆ నగలు మళ్ళీ తెచ్చేసుకుందరు. సరేనండి, డబ్బివ్వండి మరియు నగలు కూడా. నేను అన్ని ఏర్పాట్లు చేశాక మీకు కబురు పెడతాను. సరే సరే, డబ్బు తీసుకోండి.
డబ్బులు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ పెళ్లికొడుకు. కొన్ని రోజులు గడిచాక అబ్బాయి దగ్గర నుండి ఏ కబురు రాకపోవడంతో వెళ్ళి ప్రసాద్ని కలుస్తాడు.
ఏంటి ప్రసాదు, పెళ్లి చూపులకొచ్చిన అబ్బాయి సంబంధం ఏమైంది? ఆ అబ్బాయి చెప్పిన వాటిలో కొన్ని అబద్ధాలున్నాయని తెలిసింది. అందుకే సంబంధం రద్దు చేసుకున్నాం. ఏంటి అబద్ధాలా? నాతో ఆ రోజు చాలా బాగా మాట్లాడాడు. వ్యాపారం కోసం కూడా చాలా విషయాలు చెప్పాడు. వ్యాపారాలు లేవు, ఏం లేవని తెలిసింది. అందుకే సంబంధం వద్దనుకున్నాం. అదేంటి, మొన్న మా ఇంటికొచ్చాడు, వ్యాపారం పెడదామని డబ్బు తీసుకెళ్ళాడు. ఎప్పుడొచ్చాడు? అయినా ఇచ్చేటప్పుడు కనీసం నాకు చెప్పాలి కదా. ఆ అబ్బాయి ఎటువంటి వాడని నేను చెప్తాను కదా. అయినా నీకు ఆశ ఎక్కువరా. వాడు వ్యాపారం కోసం ఏ కళ్ళబొల్లి మాటలు చెప్తే అవి అన్నీ నమ్మేశావు. కొంచెం కూడా ఆలోచించలేదు.
వీరయ్య కూర్చొని ఏడుస్తుంటాడు. ఇంతలో సాంబయ్యకి విషయం తెలిసి అక్కడికి చేరుకుంటాడు.
నేను నీకు చెప్పాను కదరా, పెళ్లి చూపులకొచ్చిన అబ్బాయిని ఈరోజే కలిశావు, అంతగా నమ్మేసి వ్యాపారం పెట్టకు అని. కానీ నీ అత్యాశ వల్ల నువ్వు ఇబ్బంది పడ్డావు. ఎక్కువ దురాశ పడటం వల్ల దుఃఖానికి చేరువవుతుంది. చూసావా, నా మాట విను తమ్ముడు. నువ్వు నేను కలిసి ఉండేటప్పుడు ఎంత బాగుండేవాళ్లం. నా దగ్గరికి వచ్చేరా, మళ్ళీ కలిసి బ్రతుకుదాం, కలిసి వ్యవసాయం చేసుకుందాం. నన్ను క్షమించన్నయ్యా, నేను నా స్వార్థం కోసం ఆలోచించి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. చాలా మాటలు అన్నాను. మీకు దక్కకూడదని బంగారం కూడా నేనే తీసుకున్నాను. ఇవన్నీ ఏమీ మిగలకుండా అయిపోయింది నా అత్యాశ వల్ల. నేనే ఇబ్బంది పడుతున్నాను. తక్కువ వ్యవధిలో ఎక్కువ డబ్బు సంపాదించడం సాధ్యం కాదని, దేనికైనా కష్టపడాలి, అప్పుడే ఫలితం బావుంటుందని తెలుసుకున్నాను.